బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు షాక్ ఇచ్చిన హైడ్రా అధికారులు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిపై కేసు నమోదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిపై కేసు నమోదైంది. ఓ స్థలం కబ్జా ఆరోపణల నేపథ్యంలో హైడ్రా హైడ్రా ఫిర్యాదు మేరకు మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ప్రభాకర్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. దుర్గం చెరువు వద్ద స్థలం అక్రమంగా ఆక్రమించారనే ఆరోపణల నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పాటు వెంకటరెడ్డి వెంకటరెడ్డిలపై మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. B N S three twenty nine by three, three by five three సెక్షన్లు మరియు పీడీపీపీ సెక్షన్ త్రీ ప్రకారము పోలీసులు కేసు నమోదు చేశారు. దుర్గం చెరువు వద్ద ఐదెకరాల స్థలాన్ని కబ్జా చేసి ఆ కబ్జా చేసిన స్థలాన్ని ప్రైవేట్ ఆపరేటర్లకు అద్దెకిచ్చారని హైడ్రా అధికారులు గుర్తించారు. చెరువు ప్రాంతాన్ని మట్టి రాళ్లతో నింపినట్టు ఆరోపణలు వచ్చాయి. అక్రమంగా ఆక్రమించిన భూమిని ఎస్టీఎస్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ పార్కింగ్కు వినియోగానికి ఇచ్చి వినియోగానికి అద్దెకి ఇచ్చినట్లు హైడ్రా గుర్తించింది. రెండు వేల పద్నాలుగులోనే హెచ్ఎండిఏ ఎఫ్టీఎల్ ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేసింది. నోటిఫికేషన్ ఉన్నప్పటికీ ఆ స్థలాన్ని అక్రమంగా ఆక్రమించినట్లు ఫిర్యాదు వచ్చింది. ఆక్రమించిన భూమి ద్వారా నిందితులు అక్రమ ఆదాయం పొందుతున్నారని ఆరోపణలు హైడ్రా అధికారులు గుర్తించారు. ఈ ఆక్రమం ఈ ఆక్రమణలపై హైడ్రా సూపర్వైజర్ క్రాంతి ఆనంద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసిన మాదాపూర్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు.